Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్కారం. మనం శ్రీరామకృష్ణ వాంగ్మయంలో కొన్ని ముఖ్యమైన కృతుల గురించి మాట్లాడుకుంటున్నాం. శ్రీరామకృష్ణ కర్ణామృతం అనే ఒక సంస్కృత భక్తి కావ్యం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ కావ్యం యొక్క విశేషం ఏమిటంటే, రెండు వందల ఎనభై శ్లోకాలున్న ఈ కావ్యంలో కర్త, కర్మ, క్రియ అంటే మొత్తము ఈ కావ్యానికి కేంద్ర బిందువు శ్రీరామకృష్ణులే. శ్రీరామకృష్ణ యొక్క చరిత్ర, ఆయన భక్తి ఇందులో ప్రధానమైన ఇతివృత్తం. మరొక ఇతివృత్తమే లేదు. భగవంతుడి పట్ల తనకున్న భక్తి భావాలనే ఈ రెండు వందల ఎనభై శ్లోకాల్లో బాలభట్టు గారు వ్యక్తం చేశారు. అయితే ఎక్కడా విసుగు కలగకుండా శ్రీరామకృష్ణులు అనేటువంటి ఒకే ఒక విషయాన్ని వివిధ భావాలతో, వివిధ ఉపమానాలతో, అందమైన దృష్టాంతాలతో, రమణీయమైనటువంటి కూర్పుతో శ్లోకాల్ని నిర్మించారు ఈయన. రకరకాల ఉపమానాల్ని శ్రీరామకృష్ణ వైభవాన్ని వర్ణించడానికి వాడుకోవడంలోనే ఈయన ప్రజ్ఞ ఉన్నది. ఒక శ్లోకంలో శ్రీరామకృష్ణుల్ని ఈయన హంసతో పోలుస్తారు. శ్రీరామకృష్ణ వారు పరమహంస కదా, అందువల్ల హంసతో పోల్చారు. హంస అంటే ఒక ఉన్నతమైనటువంటి భూమికల్లో విహరించడానికి, పవిత్రతకు, పరిశుద్ధతకు సంకేతంగా భావిస్తాం మనం. ఈ హంస ఎలాంటిదో చూడండి. శృతి మనోహర శుద్ధగీతి స్వచ్ఛంద సాధుగతి రత్న మృణాళభోజీ కశ్చిద్జిలోక విరల కరరాజహంస భక్తాంతరంగ కమలే విజరీహరీతి. అయ్యా, దేవలోకంలో కూడా ఎక్కడా కనిపించని ఒక హంస ఉన్నదయ్యా. అది శుభ్రద్యుతి కలిగి ఉంది, స్వచ్ఛమైన తెల్లనైనటువంటి కాంతితో వెలుగొందుతోంది. శృతి మనోహర శుద్ధగీతి, హంస మధుర మధురమైనటువంటి శబ్దాలు చేస్తూ చరిస్తూ ఉంటుంది. ఈ హంస శృతి మనోహరమైనటువంటి గీతాలు పాడుతోంది. అంటే వినడానికి ఇంపుగా ఉన్నటువంటి మాటలు, పాటలు మనకు వినిపిస్తోంది. అంతేకాదు, శృతి మనోహర శుద్ధగీతి, వేదాలలో ఉండేటువంటి పారమార్థిక సత్యాలనేటువంటి మనోహరమైన గీతాల్ని ఇది పలుకుతోందయ్యా. వైదికపరమైన పారమార్థిక సత్యాల్ని పలుకుతున్నటువంటి ఈ హంస స్వచ్ఛంద సాధుగతి రత్న మృణాళభోజీ, స్వచ్ఛందంగా సాధుగతితో సంచరిస్తోంది. హంస చాలా మెల్లగా కదులుతుంది. సాధుగతి అంటే సాధువులు సంచరించేటువంటి సాధనా మార్గంలో చాలా స్వచ్ఛంగా చరిస్తున్నదయ్యా ఈ హంస. అంటే అనేక అనేక పారమార్థిక సాధనా మార్గాలలో ఈయన చాలా స్వేచ్ఛగా నిర్భయంగా సంచరించి ఆ మార్గాల లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకున్నారు శ్రీరామకృష్ణులు. అందుకని స్వచ్ఛంద సాధుగతి ఆత్మ మృణాళ భోజీ, ఆత్మానందము అనేటువంటి తామరతూడినే భోజనంగా కలిగింది. హంస తామరతూడినే తింటుంది. ఈ హంస ఆత్మానందము అనేటువంటి తామరతూడుల్నే తినది. ఆత్మానందమే శ్రీరామకృష్ణకు ఆహారమై ఒప్పారింది. నిరంతరము తనలో తాను రమిస్తూ ఆత్మానందమగ్నులై ఉండేవారు ఆయన.
కశ్చిత్ ద్యులోక విరల కలరాజహంసో, ఈ అద్భుతమైనటువంటి రాజహంస దేవలోకంలో కూడా ఎక్కడా కనిపించదయ్యా. అలాంటిది ఎక్కడ విహరిస్తుంది? భక్తాంతరంగ కమలే విజరీహరీతి, భక్తుల అంతరంగము అనేటువంటి కమలాల మధ్యలో స్వేచ్ఛగా విహరిస్తున్నదయ్యా ఈ అద్భుతమైన రాజహంస. ఈ రాజహంసను దర్శించి మనందరము ఆనందిద్దాం రండి అంటూ శ్రీరామకృష్ణ యొక్క ఆధ్యాత్మిక వైభవానికి మనకు ఆహ్వానం పలుకుతున్నాడు ఈ బాలభట్టు కవి.